Welcome to Y7 news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఈరోజు మణుగూరులో మణుగూరుకు సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి దిశ పేపర్లో ఒక వార్త ప్రచురితమైంది. అదేంటి అనేది తెలుసుకుందాం. మీరు చూడొచ్చు, ఇక్కడ దిశ పేపర్లో ఒక వార్త ప్రచురితమైంది. ఇదేంటిది అని అంటే మణుగూరు మున్సిపాలిటీలో కదలని ఉద్యోగులు అనే టాప్ ఒక దాని మీద రాసిండ్రు. అదేం రాసిండ్రు అనేది మనం తెలుసుకుందాం. పదేళ్లుగా ఒకే దగ్గర తిష్ట, గతంలో సస్పెండ్ అయిన వారే విధుల నిర్వహణ, కొందరిపై పెద్ద ఎత్తున ఆరోపణలు, ఇక్కడ నుండి ఏ అధికారి ట్రాన్స్ఫర్ కావలేదు మున్సిపల్ కమిషనర్ అనే సబ్ టైటిల్స్ పెట్టి ఒక వార్త రాసిండ్రు. కమిషనర్లు వస్తుంటారు పోతుంటారు, కానీ మేము లోకల్, ఇక్కడే ఉద్యోగాలు చేస్తాం అనేలా వ్యవహరిస్తున్నారు మణుగూరు మున్సిపాలిటీలోని కొందరు అధికారులు. ఇక్కడ ఎందరు కమిషనర్లు మారినా అందులో పనిచేసే కొందరు ఉద్యోగులు మాత్రం మారడం లేదనేది ఈ వార్త సారాంశం. ఇంకా ఏం రాసింది అనేది దీంట్లో తెలుసుకుందాం. దాదాపు పదేళ్లుగా పనిచేస్తూ లొసుగులు, ఆదాయం వచ్చే మార్గంపై అవగాహన పెంచుకొని ఇక్కడే పాతుకుపోయింది అనేది దీంట్లో రాసిండ్రు. గతంలో అవినీతి పనుల్లో పట్టుబడి సస్పెండ్ అయిన వారే మళ్ళీ ఇక్కడ ఉద్యోగం చేయడం అనేది గమనార్హం అని కూడా దిశ పేపర్లో తెలియజేసిండ్రు. ఎవరికైనా ఉద్యోగ బదిలీ జరిగితే వెంటనే ఓ పెద్ద అధికారిని కలిసి ముడుపులు ముట్టజెప్పి మళ్ళీ ఇదే కార్యాలయంలో పోస్టింగ్ తెచ్చుకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆఫీసులో వారు ఆడిందే ఆట పాడిందే పాటగా వ్యవహరిస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయని కూడా ఈ కథనంలో రాసిండ్రు. కమిషనర్కే మాయ మాటలు చెప్పి కొన్ని ప్రభుత్వ బిల్లులు నొక్కేస్తున్నారని వినిపిస్తుందని ఈ కథనంలో తెలియజేసిండ్రు. మున్సిపాలిటీలో ఏ బిల్లు మంజూరు చేసినా వీరికి పర్సంటేజ్ రూపంలో ముడుతుందని, లేదంటే ఆ బిల్లు ఆపేస్తారని ఆరోపణలు ఉన్నాయని కూడా ఈ కథనంలో రాసిండ్రు. మణుగూరు మున్సిపాలిటీ కార్యాలయంలో ఎందరో కమిషనర్లు మారినా అందులో పనిచేసే కొందరు ఉద్యోగులు మాత్రం మారడం లేదు. దాదాపు పదేళ్లుగా మున్సిపాలిటీలో పనిచేస్తూ కార్యాలయాన్ని అంటిపెట్టుకొని ఉంటున్నారు. కార్యాలయంలో జరిగే లొసుగులు, ఆదాయం వచ్చే మార్గాన్ని క్షుణ్ణంగా అవపోసనం పట్టి ఇక్కడే పాతుకుపోయారు. కాంట్రాక్టర్ల దగ్గర నుంచి అందిన కాడికి విలాసవంతమైన భవనాలు నిర్మించి మణుగూరులోనే స్థిరపడిపోయారని ఈ వార్తలో తెలుపుతున్నారు. గతంలో అవినీతి పనుల్లో పట్టుబడి సస్పెండ్ అయిన వారే మళ్లీ ఇక్కడే ఉద్యోగం చేయడం గమనార్హం. వచ్చిన కమిషన్లు తమ గుప్పిట్లో పెట్టుకుని కొన్ని కోట్ల రూపాయలను కొల్లగొడుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి వీళ్ళ మీద. కమిషనర్లు వస్తుంటారు పోతుంటారు, కానీ మేము లోకల్ ఇక్కడే ఉద్యోగాలు చేస్తాం, ఇక్కడే ఉంటాం అనేలా వ్యవహరిస్తున్న వీళ్ళ తీరుపై ఈరోజు ఈ కథనం ప్రచురితమైంది.
ఈ కార్యాలయంలో ఎవరైనా ఉద్యోగ బదిలీ ఏర్పడితే వెంటనే మున్సిపాలిటీకి సంబంధించిన వరంగల్ సిడిఎంఏ కార్యాలయంలో ఓ పెద్ద అధికారిని కలిసి కొంత ముడుపులు ముట్టజెప్పి మళ్లీ ఇదే కార్యాలయంలో పోస్టింగ్ తీసుకుంటున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మున్సిపాలిటీలో ఉండే కొందరు అధికారులు ఆడిందే ఆటగా పాడిందే పాటగా చేస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. కార్యాలయంలో పనిచేసే కొందరు అధికారులు ఎక్కడో ఒక దగ్గర అవినీతికి పాల్పడి సస్పెండ్ అయిన వచ్చిన వారు కావడం విశేషం. సస్పెండ్ అయిన అధికారులతో మున్సిపాలిటీ ఎలా అభివృద్ధి జరుగుతుందని మండల ప్రజలు పలువురు ప్రశ్నిస్తున్నారు. పలు సమస్యల గురించి అధికారులు నిలదీస్తే వ్యంగ్యమైన సమాధానాలు చెప్తున్నారని కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు అనేది ఈ కథనంలో రాసింది. పెద్ద ఎత్తున అవినీతి కూడా జరిగిందని ఈ కథనంలో రాసిండ్రు. మున్సిపాలిటీ కార్యాలయంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని ఆరోపణలు కూడా వస్తున్నాయంటున్నారు. కార్యాలయానికి ఏ కమిషనర్ వచ్చినా ఆ అధికారులకు భయం ఉండదు. వచ్చిన కమిషనర్కే మాయమాటలు చెప్పి కొన్ని ప్రభుత్వ బిల్లులు నొక్కుతున్నారనే వినికిడి వినిపిస్తోంది. స్థానిక ఎమ్మెల్యే మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోట్ల రూపాయల నిధులు తీసుకువస్తే ఆ నిధులను దుర్వినియోగం చేసి లక్షలలో నొక్కేస్తున్నారని తోటి ఉద్యోగులు చర్చించుకోవడం చర్చనీయాంశంగా మారిందని ఈ కథనంలో రాసింది. మున్సిపాలిటీ అంతా అధికారుల చేతిలోనే ఉందని మండల వ్యాప్తంగా వినపడుతోంది. ఆ అధికారుల ఆస్తులు కోట్ల రూపాయల్లో ఉంటున్నాయని పలువురు వ్యక్తులు ఆరోపిస్తున్నారు. మున్సిపాలిటీలో ఏ బిల్లు చేసినా వీరికి పర్సంటేజ్ రూపంలో పోవాల్సిందేనట. మరి ఆ అధికారులు ఎవరు, ఆ పర్సంటేజ్ కథ ఏందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మనం రేపు ప్రచురిస్తాం మళ్ళీ దాన్ని. ఈ ఎవరెవరు ఏంది, 10 ఏళ్ల నుంచి ఎవరెవరు ఉన్నారు పేర్లతో సహా నేను రేపు వివరాలు వెల్లడిస్తా. వీరికి పర్సంటేజ్ రూపంలో పోవాల్సిన ఆ బిల్లు ఆపేస్తారనే వినికిడి వినపడుతుంది. ఒకవేళ వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే మరి ఆ బిల్లేడ ఆపుతారు అని మరి కాంట్రాక్టర్ ఉంటారు కదా, వాళ్ళకి భయం అవుతుంది. ప్రతి దాంట్లో పర్సంటేజ్లు తీసుకుంటూ కోట్ల రూపాయల సొమ్మును కాజేస్తున్నారని వినపడుతోంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నాయి. ఇది మణుగూరు మున్సిపాలిటీ పరిస్థితి. అవినీతి నిలయంగా మారిందనేది ఈరోజు వార్తా కథనం మన దీంట్లో దిశ పేపర్లో ప్రచురించారు. మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Y7 news.